బాలు వాళ్ళ నానమ్మ సత్యంకి కాల్ చేసి ఇలా అంటూ ఉంటుంది. నా పుట్టినరోజు సందర్భంగా మీరందరూ మా ఇంటికి రమ్మని ఆహ్వానిస్తున్నాను అని చెప్పి బామ్మ అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న సత్యం అయితే మేమందరం కలిసి రావాలా అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న మనోజ్ అయితే అమ్మో నాకు కుదరదు, నేను కొత్తగా షాప్ పెట్టాను కదా, ఆ షాప్ క్లోజ్ చేసి రాలేను అని చెప్పి అంటాడు. ఇక రోహిణి కూడా అవును అమ్మమ్మ గారు, నేను కూడా పార్లర్లో కొన్ని పనులు చేస్తున్నాను, నాకు రావడం కుదరదు అని చెప్పి రోహిణి అంటుంది. ఇక అక్కడ ఉన్న రవి అయితే అమ్మో నాకు నిజంగానే లీవ్ దొరకదు నానమ్మ అని చెప్పి అంటాడు. దాంతో శృతి అయితే పర్వాలేదు, నేను ఇంట్లో కూర్చొని డబ్బింగ్ చెప్పగలను అని చెప్పి శృతి అంటుంది. ఇక అక్కడ ఉన్న మీనా అయితే అమ్మమ్మ గారు మేమందరం అక్కడికి వచ్చే కన్నా మీరు ఒక్కరే ఇక్కడికి వచ్చేస్తే మీ పుట్టినరోజుని చాలా ఘనంగా సెలబ్రేట్ చేద్దామని చెప్పి మీనా అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న బామ్మ అయితే నవ్వుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న ప్రభావతి అయితే అత్తయ్య గారు ఈ సంవత్సరానికి రాలేము కానీ వచ్చే ఏడాదికి వస్తాంలేండి అని చెప్పి అక్కడ ఉన్న ప్రభావతి అంటుంది. ఆ మాట వినగానే షీలా అయితే నీకేం పని, ఇంట్లో తిని కూర్చొని మీనా మీద పడి ఏడవడం తప్ప అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ నవ్వుతూ ఉంటారు. దాంతో ప్రభావతి అయితే అత్తయ్య గారు నేను కూడా డ్యాన్స్ క్లాస్ పెట్టాను, అక్కడికి వెళ్ళాలి కదా, భరతనాట్యం నేర్పిస్తున్నాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే బాలు అయితే అవును భరతనాట్యం క్లాస్కి వెళ్ళి ఈగలతో చప్పట్లు కొడుతూ ఉంటుంది మా అమ్మ అని చెప్పి ప్ర ప్రభావతి గురించి బాలు అంటాడు. ఆ మాట విని అక్కడ ఉన్న వాళ్ళందరూ నవ్వుతూ ఉంటారు. ఇక సత్యం అయితే అమ్మ మేమందరం అక్కడికి వచ్చే కన్నా నువ్వే ఇక్కడికి రా అమ్మ, నీ పుట్టినరోజుని ఘనంగా జరిపి నీ దగ్గర ఆశీర్వాదం తీసుకుంటామని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న మీనా కూడా అవును అమ్మమ్మ గారు మీరే రండి అమ్మమ్మ గారు అని చెప్పి అంటుంది. దాంతో షీలా అయితే సరే నేనే అక్కడికి వస్తాను, నా పుట్టినరోజుని మీరు ఎలా ఘనంగా జరుపుతారో నేను చూస్తాను అని చెప్పి అక్కడ ఉన్న షీలా డార్లింగ్ అంటుంది. ఆ మాట విని బాలు మీనా చాలా సంతోషిస్తారు.